Hello friends, welcome back to our channel. మీరు కనుక ఈ ఛానల్కి కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ మనమైతే malakondaకు 1 కిలోమీటర్ దగ్గరలో ఉన్నాం. ఇంకా లెఫ్ట్ పోతే మన కలిగిరి వస్తుంది. ఈ జర్నీ వచ్చేసి malakonda నుంచి కలిగిరికి అనమాట. ఇంకా మనకు మధ్యలో వచ్చేసి మెయిన్ మెయిన్ ఊర్లో మొగిలిచెర్ల, ఆరేపల్లి, తాతగారి హోటల్, తర్వాత రాళ్ళపాడు ప్రాజెక్టు, తర్వాత వచ్చేసి కొండాపురం, కలిగిరి. ఈ ఊర్లోనన్నీ చూద్దాం ఇప్పుడు వీడియోలో మనం. ఇక్కడి నుంచి అక్కడ జర్నీ అనమాట. అయితే let's start do journey. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి చూస్తే మనకు malakondaలో లక్ష్మీదేవి గుడి కనపడుతుంది హిల్ టాప్లో. ఇక్కడ మంచు పొగ మాదిరి పడుతుంది కాబట్టి అంత క్లియర్గా కనపడటం లేదు. ఇక్కడ మధ్యలో దత్తాత్రేయ స్వామి మందిరం కూడా ఉంది 9 కిలోమీటర్లు. ఈ బోర్డులో అయితే అది మెన్షన్ చేయలేదు. ఇక మనం ముందుకైతే కదిలిపోదాం. స్ట్రైట్ ఇదంతా ఫారెస్టే. malakonda స్వామి కొండనైతే చూడొచ్చు. ఈ అడవులంతా విచిత్రమైన చెట్లు ఉన్నాయి. ఈ చెట్లని నేను ఎప్పుడు చూడలేదు. ఇక్కడ నుంచి చూస్తే malakonda స్వామి గుడి కూడా కనపడుతుంది. పైన రేకుల షెడ్ ఉంటుంది కదా అంతా నిలబడేకి, అది కూడా కనపడుతుంది. ఈ రోడ్లో నుంచి దగ్గర ఒక 2 కిలోమీటర్లు నడిస్తే malakonda ఎక్కొచ్చు మనం ఇటు షార్ట్ కట్లో. కానీ ఆ కొండకి ఈ కొండకి మధ్యలో లోయ ఉంటుంది అనుకుంటా, అయినా కూడా 2 కిలోమీటర్లు ఉంటుంది. మనం చూడొచ్చు పెద్ద బండని ఇక్కడ. ఆ బండ పైన కూడా పులి గీకినట్టు సార్లు కూడా కానొస్తుండే చూడండి ఈ బండ పైన. కానీ మొబైల్ కెమెరాకి అంత కనపడదు. malakonda కూడా తీద్దాం ఒకసారి వీడియో malakonda పోయినప్పుడు. వాతావరణం అయితే చల్లగుంది ఈరోజు. నిన్న చల్లగున్నది, ఈరోజు కూడా చల్లగుంది. అంత ఎండ అనిపించడం లేదు. ఇదంతా ఒక విశాలమైన అడవి.
ట్రాక్టర్కి నీళ్లు పడుతుంటారు చూడండి, చుట్టూ టాలీ చుట్టూ కవర్ వేసి దానికి నీళ్లు పడుతుంటారు. అంతా పొగాకు నారు, పొగాకు భలే అందంగా ఉంటుంది పంట పచ్చంగా. ఈ చెరువు పేరు వచ్చేసి అమృత్ సరోవర్ ఇన్ మొగల్ చర్ల, అంటే పథకం పేరు అమృత్ సరోవర్. ఈ చెరువు పేరేమో పెద్ద ఆయన అడుగు తెలుసుకుందాం. అసలు మొగల్ చర్ల అనే పేరు కూడా ఎందుకు వచ్చిందో ఈ పెద్ద ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, మొగల్ చర్ల ఈ ఊరేనా?
అదే
టానా కొంచెం మొగల్ చర్ల అనే పేరు అర్థమైంది
మొగిర్చల్ల పేరు, మొగిర్చల్ల.
అంటే ఏంది మొగల్ చర్ల అంటే?
అది ఏమంటే అంటే అదే పేరు, అది అదే
దానికి అర్థం ఏం లేదంట,
మొగిర్చల్ల.
ఆ పేరుకి అర్థం ఏం లేదంట. మొగల్ చర్ల అని అంటే మొగల్ చర్ల అంటే మొగల్ చర్ల అని అర్థం. అలా ఉంది ఊరు. ఇంతంత చెట్లు ఎక్కడ లేవు ఇక్కడ చూడండి, ఎంత చెట్లు, ఇంతంత చెట్లు మా ఊర్ల సైడ్ లేనే లేవు. పెద్ద పెద్ద చెట్లు అన్నీ ముసలి అయిపోయినాయి చెట్లు కూడా. ఇంత పొగాకే. రైతులు ఎక్కువ, ముసలి రైతులు, ముసలి రైతులు ఉంటారు. ఇప్పుడు ఒకసోళ్ళు ఎవరు రైతులు ఉంటారు. తాడి చెట్లు చూడండి, తాడి చెట్లు, పొగాకు బేరనీలు, పొగాకు బేరనీలు, కాల్చే కట్లు అన్నీ చిల్ల కట్లే. మా ఊర్ల సైడ్ చిల్ల చెట్లు ఎక్కువ, అక్కడి నుంచి ఎక్కువ కొట్టుకొని వస్తారు. చింత చెట్లు అన్నీ పొగాకు బేరనీలు ఎక్కువ ఉంటాయి.
కెనరా బ్యాంక్ కూడా ఉంది ఈ ఊర్లో. పెద్ద ఇల్లులు ఉన్నాయి, పాలిటీషియన్స్ ఉన్నట్టుండ్రు ఇక్కడ. టెంపుల్, ఊరు చాలా పెద్ద ఊరు. రాళ్ళపాడు జలాశయం. ఇదేనండి రాళ్ళపాడు జలాశయం. చిన్నప్పటి నుంచి కాదు, ఈ మధ్య చూడాలనుకున్నా వచ్చినా చూస్తుండా. అంటే నేను చిన్నప్పటి నుంచి రాళ్ళపాడు జలాశయం అనేది వింటానే ఉండా. రాళ్ళపాడు జలాశయం అనే పేరు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 దాకా ఉండే గేట్లు. ఇది చూడండి, అచ్చం బ్రిటిష్ వాళ్ళు కట్టినట్టే కట్టేసిండ్రు. ఇది ఇదే కాలంలో కట్టిండ్రు రాళ్ళపాడు జలాశయం. సర్లేండి, దీని గురించి ఒక వీడియో తీస్తాను, నేను వీడియో చేస్తాను మొత్తం డీటెయిల్గా ఎట్లా కట్టింది, ఎవరు కట్టింది అనేది. గండిపాలెం డ్యామ్ కంటే పెద్దగా ఉంది. ఈ కట్టపోటుకు వచ్చేసి 1 కిలోమీటర్ ఉంది మొత్తం. చాలా పెద్దది రాళ్ళపాడు జలాశయం. ఈ కోట మాదిరి ఉంది, బ్రిటిష్ వాళ్ళు కాలంలో కట్టిన కోట మాదిరి ఉంది ఇది. చూడండి, ఇది భారత చక్రం, అది అశోక చక్రం అనుకుంటా. పూత చాలా పెద్దది అయితే. కింద చూస్తే పైకి మెట్లు కూడా బాగానే కట్టిండ్రు ఇక్కడ. ఎక్కెక్కి ఇట్టయితే బాగుంటుంది, కానీ గండిపాలెం డ్యామ్కి వేరే విధంగా ఉంటుంది మెట్లన్నీ. ఇంక ఇది బంగాళాఖాతంలో కలుస్తుందేమో ఈ వాగు ఇది.
ఇక్కడ కానీ రెండు బస్సులు ఎదురు ఎదురు అయితే క్రాస్ చేసుకోలేవు, ఎందుకంటే ఒక బస్సుకే ఉంది ఇక్కడ దోవ, చిన్న రోడ్డు డ్యామ్ పైన అనమాట ఇది. మా చాలా పెద్దది అయితే. ఊహు. మునగొచ్చు బాగా దిగి అయితే నీళ్ళే మురిగ్గున్నట్టుండే, కలరే వేరుగుంది. కట్టబడి 1 కిలోమీటర్ కాదు, 1 కిలోమీటర్ కంటే ఎక్కువే ఉన్నట్టుంది. మొత్తం నల్లరేగడి నేలలో, నల్లరేగడి.
ఇంకా 10 కిలోమీటర్లు పోతే కలిగిరి వస్తుంది మనకు. కలిగిరి పోయేసి రిటర్న్ అవుతాను నేను. ఈ బ్లాగ్ వచ్చేసి మాలకొండ టూ కనిగిరి, కలిగిరి కలిగిరి కనిగిరి రెండు ఒకే విధంగా ఉంటాయి పేర్లు. ఈ కలిగిరి వచ్చేసి ఇంజమూరు అవతల ఉంటుంది. ఆ కలిగిరి నుంచి ఇంజమూరు ఉదయగిరి రావచ్చు. కలిగిరి ఎంట్రన్స్. వాన వచ్చేలాగుంది. ఈ రోలర్ నడ్డు రోడ్లో నుంచి పోతుంది. కలిగిరి ఆటో స్టాండు, షాపులు అంతా బాగుంది ఇక్కడ. కలిగిరి పెద్దూరే. కలిగిరి డిపో పెద్ద డిపోనే, పెద్ద బస్ స్టాప్.
కలిగిరి నుంచి ఆత్మకూరు, సంగం, నెల్లూరు రూట్ ఇది. చూడవచ్చు ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో, చింత చెట్లు. చింత చెట్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇట్లా మొత్తం ఇదే రూటు. ఇట్లా లోపల పోతే కలిగిరి. ఇంకా మనం ఇక్కడ నుంచి వెనక్కి తిరిగేసి కలిగిరి లోపల పోదాం. ఇంక ఇట్లా పోతే ముందుకి వింజమూరు వస్తుంది. ఇంకా బ్యాక్ సైడ్ పోతే మనకు కావలి నెల్లూరు డివైడ్ అవుద్ది. ఇంకా ఇట్లా లెఫ్ట్ తీసుకుంటే మనకు ఇటు సైడ్ పోయేసి కలిగిరిలో నుంచి ఇప్పుడు నేను వచ్చిన రూట్ అవుద్ది. malakonda కాడ కలుస్తుంది ఆ రూటు. ఇంకా అటు పామూరు, ఇటు కందుకూరు. ఇంక మనం రిటర్న్ అయ్యేసి వెళ్ళిపోదాం.